ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలో మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన రథోత్సవ కార్యక్రమం కన్నుల విందుగా సాగుతుంది. ఆ మహాశివుని రథాన్ని ముందుకు నడిపేందుకు వేలాది మంది భక్తులు పోటీ పడుతున్నారు. రథోత్సవ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ దంపతులు, కనిగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి నియోజకవర్గం జనసేన నాయకులు లాయర్ వరికూటి నాగరాజు పాల్గొన్నారు. రథోత్సవం సందర్భంగా భక్తులు అనేక చోట్ల ప్రసాదాలు, మజ్జిగ, మంచినీటి పంపిణీ చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా డీఎస్పీ లక్ష్మీనారాయణ, సిఐ రామారావుల ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. రథోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలు, మహిళల కోలాట కార్యక్రమాలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ వేలాది మంది భక్తులు రథాన్ని ముందుకు నడిపిస్తున్నారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. దయచేసి రండి శ్రీమాల. మీరు ఎవరు లోపలికి రావద్దు. తాడు ఎడం పక్కకి, కొద్దిపాటిగా ఎడం పక్కకి, కొద్దిపాటిగా ఎడం పక్కకి. హరహర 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 హరహర. ఆ ఎడం వైపు, ఎడం వైపు ఇక్కడ వైరు వస్తుంది మరి చూడండి. ఆ హరహర హరహర చెప్తున్నారు రథికులు, రథ సారథి. ఆ ఉండండి ఉండండి సార్, కర్ర తెచ్చారు. ముందుకు వెళ్ళండి అయ్యా. రథము యొక్క రెండు తాళ్ళు మనం కట్టి అడ్డు తాడు కట్టాం, అవతల ఉండాలమ్మా. ఎంత చెప్పినా మీరు వింటం లేదు. వెళ్ళండి అమ్మా, కానీ మధ్యలో ఉండొద్దు సార్, మీరు ఎవరు కూడా ఉండొద్దు. ఎంత హరహర హరహర హరహర. ఆ ఎడం వైపు, ఎడం వైపు ఇక్కడ వైరు వస్తుంది మరి చూడండి. హరహర హరహర హరహర, స్లో స్లో స్లో, హరహర హరహర, స్లోగా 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 టర్నింగ్ వస్తుంది. హరహర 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 హరహర. కలసం తీసా కలసం. హరహర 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 హరహర.
ఒకే పట్టు. ఆ ఎడమ పక్కకి, ఎడమ పక్కకి, ఎడమ పక్కకి, ఎడమ పక్కకి, ఎడమ పక్కకి, ఎడమ పక్కకి, ఎడమ పక్కకి. హరహర హరహర హరహర. ఆ ఎడమ వైపు, ఎడమ వైపు ఎక్కడ వైరు వస్తుంది మరి అది చూడండి. ఆ హరహర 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 నామస్మరణ హరహర హరహర. వెంకట్రావు గారు
విశ్వేశ్వర స్వామి వారికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవుడికి, వీరభద్ర.
మీరు ప్రముఖులు వచ్చారు, మరి అంతా పలికా మన ఆహ్వానం అందరు కూడా చక్కగా హారతి ఇచ్చారు. దేదీప్యమైన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర కావాలా. డీజే తగ్గించండి సౌండ్. ఎడమ పక్కకి ఆ కలశం పైన కలశం ఉంది సార్, ముఖద్వారం వస్తుంది. హరహర మహాదేవ్ తీశారు సార్.